Mee Kathala Samayamకు స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ముందుగా Mee Kathala Samayam శ్రోతలందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. మాతృదినోత్సవం సందర్భంగా మనం జిఎస్ లక్ష్మి గారు రాసిన అమ్మే కావాలి అనే అమ్మ కథల సమాహారం నుండి అమ్మలగన్న అమ్మ అనే కథ విందాం. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. అమ్మాయి పుడుతుంది అచ్చం అమ్మలాగే ఉంటుంది, అబ్బాయి పుడతాడు అచ్చం నాన్నలాగే ఉంటాడు. రఘు సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసిన పాటని ఆనందంగా వింటున్న సుమ ఒక్కసారిగా ఫోన్లో ఇన్కమింగ్ కాల్ వచ్చిన శబ్దానికి ఉలిక్కిపడి ఎవరా అని చూసింది. ఆ కాల్ తల్లి దగ్గర నుంచి. వెంటనే యాక్సెప్ట్ బటన్ నొక్కి, ఏంటమ్మా ఎలా ఉన్నావు అంది. అవతల నుంచి సత్యవతి ఆదుర్దాగా అడిగింది. మేం బాగానే ఉన్నాం, మీరిద్దరూ ఎలా ఉన్నారు? రెండు రోజుల నుంచి మీ దగ్గర నుంచి ఫోన్ లేదు, అంతా బాగానే ఉంది కదా? డాక్టర్ని కలిశారా? ఏమన్నారు? కలిశానమ్మా, ఇప్పటికీ పది వారాలైందన్నారు. చాలా మామూలుగా మాట్లాడుతున్నట్లు చెబుదామనుకున్న సుమ గొంతులో ఆపిన ఆగని సంతోషం తొంగి చూసింది. అవతల నుంచి సత్యవతి సంతోషంగా, నిజమే, ఎంత మంచి మాట చెప్పావు, ఉండుండు మీ డాడీకి చెప్తాను. ఇష్ అమ్మా ఏంటిది, నేను ఇంకా ఇవాళ రాత్రంతా హాస్పిటల్లోనే ఉంటాను, ఇంకా కొన్ని టెస్టులు చేయాలట, అవయ్యాక కన్ఫర్మ్ చేస్తారు. ఇవాళంతా హాస్పిటల్లోనా? ఎందుకు? రఘు కూడా అక్కడే ఉన్నాడా? పోనీ నన్ను రమ్మంటావా సాయానికి? లేడమ్మా, రఘుకి ఇవాళ రాత్రి ఆఫీస్లో చాలా పనుంది, అందుకే నేనే వెళ్ళమని చెప్పాను. ఇక్కడంతా బాగానే ఉంది, ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నట్లుంది, నువ్వేమీ కంగారు పడకు. సత్యవతి గొంతులో ఆశ్చర్యం తొంగి చూసింది. అదేమిటే అటు ఇటు ఇంతమంది ఉండి దిక్కులేని దానిలాగా ఆసుపత్రిలో ఒక్కదానివే ఉంటావా? ఇష్ అమ్మా, ఈ రోజుల్లో ఇవన్నీ కామనే, నువ్వు అప్పుడే ఎక్కడ నోరు జారకు, నెమ్మదిగా చెప్పొచ్చులే. నీ మొహం, ఇంత సంతోషమైన విషయాన్ని ఎలా దాచుకోమంటావే? అమ్మా కూల్ కూల్, ఇంకా మాట్లాడకంతే, నేను చెప్పేదాకా ఈ విషయం ఎక్కడా అనుకో అంతే. సత్యవతి అవతల నుంచి ఇంకా ఏదో అంటూనే ఉంది. యువతల టపీమని సుమ ఫోన్ పెట్టేసింది. ఏంటో ఈ అమ్మ చాదస్తం, ఆశ్చర్యం, ఆనందం, ఆవేశం, ఆక్రోశం ఏదొచ్చినా పట్టలేం. నేను రఘు చూసుకుంటున్నాం కదా, వస్తా వస్తా అంటుంది, వచ్చాక తన చాదస్తాలతో చంపేస్తుంది. అయినా ఈ రోజుల్లో మెడిసిన్ ఇంత డెవలప్ అయ్యాక, ప్రీనాటల్ పోస్ట్ నాటల్ కేర్ ఇంత తీసుకుంటున్నప్పుడు ఇంకా పాతకాలం చాదస్తాలు పెట్టుకుంటే ఎలా?
అయినా ఇది పూర్తిగా నాకు రఘుకి సంబంధించిన విషయం. ఏదో పెద్ద ఘనకార్యంలాగా ఊరంతా చాటింపు వేయాలా అమ్మ పిచ్చి కాని అనుకుంటూ రూమ్ సర్వీస్ బాయ్ తలుపు మీద చేసిన చప్పుడుకి అటు చూసింది. Good evening madam, dinner ready అంటూ అక్కడే ఉన్న బల్ల మీద ట్రే పెట్టేసి వెళ్ళిపోయాడు. నిజంగా ఫైవ్ స్టార్ హోటల్లో లాగే ఉంది ఇక్కడ ఆతిథ్యం కూడా. అయినా అమ్మ అంత తాపత్రయపడుతుంది కానీ వీళ్ళు వండినట్లు ఈ టైంలో కావలసిన బలమైన ఆహారం వండి తనకు పెట్టగలదా? అసలే తనకు అస్తమానం ఆయాసం అంటుంటుంది. అలాంటి మనిషిని ఇబ్బంది పెట్టడం భావ్యమా? రఘు ఎంత ఆలోచించి చెప్పాడు. పెద్దవాళ్ళు మనల్ని బాధ్యతగా చదివించి ఈ స్థాయిలో నిలబెట్టారు. మనం వారికి చేతనైతే ఏమైనా సాయం చేయాలి కానీ మన పనుల కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అన్నాడు. నిజమే, ఇప్పుడు నా పురుడు పుణ్యం అంటే అమ్మకు చేయడం కష్టమే, నాన్నకి టెన్షనే. ఇలాంటి హాస్పిటల్స్ ఉన్నాయి కనుక, ఇద్దరూ నాలుగు చేతులా సంపాదిస్తున్నారు కనుక, బిల్లులు కట్టేందుకు తమ దగ్గర ఇన్సూరెన్స్లు ఉన్నాయి కనుక ఇంకా పాపం పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటున్న సుమ గుమ్మంలోంచి ఎవరో తొంగి చూస్తున్నట్లు అనిపించడంతో అటు చూసింది. ఎవరో పెద్దావిడ, అమ్మంత వయసు ఉండొచ్చు, లోపలెవరున్నారా అన్నట్లు తొంగి చూస్తుంది. కట్టు బొట్టు చూస్తే పెద్దింటి ఇల్లాల్లాగే ఉంది. పలకరింపుగా నవ్వి ఆవిడ్ని లోపలికి రమ్మన్నట్లు తలూపింది. ఆవిడ నెమ్మదిగా గది లోపల అటు ఇటు చూసి ఇంకెవరూ కనబడకపోవడంతో లోపలికొచ్చి మంచం పక్కనున్న స్టూల్ లాక్కొని కూర్చుంది. ఆవిడని పరిశీలనగా చూసింది సుమ. పచ్చటి ఛాయ, నుదుట ఎర్రని కుంకుమ, బెత్తడంచున్న వెంకటగిరి జరీ చీర పొందిగ్గా కట్టుకుంది. మెడలో మంగళసూత్రాలు, నల్లపూసలతో పాటు ముత్యాలు పగడాలు కలిపి చుట్టించిన రెండు పేటల గొలుసు, చేతులకి బంగారు గాజుల మధ్యలో ఎరుపు ఆకుపచ్చ గాజులు రంగులీనుతున్నాయి. ఎవరైనా చూస్తే అక్షరాల పార్వతీదేవే అనిపించి నమస్కారం పెట్టేలా ఉందావిడ. కలిసిపోయే స్వభావం గల ఆవిడ సుమ అక్కడ ఎందుకు చేరిందో వివరాలు అడిగింది. ఆవిడ ఆరాలకి మనసులో చిరాకు పడుతూనే తన గురించిన విషయాలు మించి ధ్యాస తప్పించడానికి ఆవిడ గురించి సుమ అడగడం మొదలుపెట్టింది. ఆవిడ పేరు ఆదిలక్ష్మి అని, ఊరు రాజమండ్రి పక్క ఊరని, కూతురు పురిటి కోసం ఇక్కడికి వచ్చిందని, కూతురు అదే హాస్పిటల్లో ఉందని, ఆ రోజు మర్నాడు పురుడు రావచ్చని చెప్పింది ఆవిడ. ఆశ్చర్యపోయింది సుమ. అదేంటండి, కూతురు పురిటికి అమెరికా వెళ్లే వాళ్ళ గురించి విన్నాను కానీ ఇలా ఇండియాలోనే రాజమండ్రి నుంచి హైదరాబాద్ వచ్చిన వాళ్ళని ఇదే చూడ్డం. మీ ఊళ్ళో ఆసుపత్రులు లేవా అండి? లేకేమమ్మా, ఈ మధ్య మా ఊళ్ళో కూడా చాలా పెద్దదే ఓ ఆసుపత్రి కట్టారు. అక్కడ లేడీ డాక్టర్ కూడా ఉంది. పనికిరాదన్నాడు మా అల్లుడు. పోనీ ఓ రెండు నెలలు పిల్ల కోసం రాజమండ్రిలో కాపురం పెట్టి పెద్ద డాక్టర్లున్న ఆసుపత్రిలో చేర్పించి పురుడు పోస్తామన్నాం. అబ్బే అది కుదరదన్నాడు. ఇదేదో అన్నింటికన్నా పెద్దదట, నెల తప్పినప్పటి నుంచి ఇక్కడే చూపిస్తున్నాడట. ఇక్కడైతే అతను కూడా పెళ్ళాం పక్కనే ఉండొచ్చట. అందుకని ఇక్కడే డెలివరీ చేస్తానని పట్టు పట్టు కూర్చున్నాడు. ఏం చేస్తాం, పిల్ల కోసం మేమే వచ్చాం ఇక్కడికి.
అదేంటండి, ప్రాబ్లం ఏదైనా ఉందన్నారా డాక్టర్లు? అడిగింది సుమ. ఏమీ లేవుట. అస్తమానం ఆ స్కానింగ్లు అవి ఏవో చేస్తూనే ఉంటారు కదా, అన్నీ బానే ఉన్నాయట. లేత నెలల్లోనే కాస్త బెడ్ రెస్ట్ కావాలన్నారు. అప్పుడు పంపలేదు. అప్పుడు కూడా మేమే వచ్చి దాని దగ్గర రెండు నెలలుండి కాస్త వేడి వెచ్చన చూసాం. ఆఖరికి పురిటికి కూడా ఇక్కడికే రావాల్సి వచ్చింది. కడుపులో మాట చెప్పేసుకుంది ఆవిడ. మీ అల్లుడికి కాస్త పట్టింపులు ఎక్కువేమో సందేహిస్తూనే అంది సుమ. అయ్యో, అతను చాలా మంచివాడమ్మా. మా నీళ్ళని కాలు కింద పెట్టనివ్వడు. మాకన్నా అపురూపంగా చూసుకుంటాడు. మరి ఇంక మీకు బాధ ఎందుకండి? అదేనమ్మా బాధ, నాకు అదే కొరుకుడు పడ్డం లేదు. ఒక్కొక్కసారి అతి ప్రేమ కూడా మూర్ఖంగానే అనిపిస్తుంది, మొహం మొత్తుతుంది. ఇప్పుడు చూడు, మా పిల్లని నెత్తి మీద పెట్టుకొని చూసుకుంటాడు. ఒక్క పండు కోసిమ్మంటే పది కోసిస్తాడు. ఒక్క డ్రెస్ కొనమంటే పది కొంటాడు. చిన్న గొలుసు కొనుక్కుందామని నగల షాప్కి వెళ్ళిన మా అమ్మాయి నచ్చింది అందని ఏకంగా డైమండ్ నెక్లెస్ కొనిచ్చాడు. ఆశ్చర్యంగా వింటుంది సుమ. కానీ మా పరిస్థితి చూడమ్మా, మాకు కూతురే కదా. నా అంతటి నేను దానికి ఇష్టమైనవి వండి కడుపు నిండా పెడదాం అనుకుంటాను. దానికి మినపరొట్టు అంటే ఇష్టం, ఉప్పుడు పిండి అంటే ఇష్టం. కానీ అవేవి తినొద్దంటాడు. పైగా అవన్నీ తింటే అరగవు, అజీర్తి చేస్తుంది అని చెప్పి మంచి ఫుడ్ తినాలంటూ ఏవేవో తెచ్చి పెడతాడు. పాపం దానికి యాక్షన్ సినిమాలంటే ఇష్టం, డిటెక్టివ్ నవలలంటే ఇష్టం. అవేవి వద్దు, ఈ టైంలో మంచి మంచి ఆలోచనలు రావాలంటే గొప్ప గొప్ప వాళ్ళ పుస్తకాలు చదవాలి అంటాడు. ఆ కంప్యూటరో పాడో ఏదో ఉందిగా, అందులో అవన్నీ చూసి చదివేసి అలాగే చెయ్యాలంటాడు. అదే ధోరణిలో చెప్పుకుపోతున్న ఆవిడ్ని ఆపి సుమ చెప్పింది. పోనీలేండి, ఏదైనా మీ అమ్మాయి సుఖం కోసమే కదా. ఏం సుఖమమ్మా, అతని అతి ప్రేమలో కొట్టుకుపోతూ అది తనెవరో మర్చిపోయింది. ఇప్పుడు దాని దగ్గర ఏం మాట్లాడాలన్నా కూడా ఏదో పరాయి వాళ్ల ముందు మాట్లాడినట్లు ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది. ఆదిలక్ష్మి మాటలకి ఏమనాలో తెలియక అలా చూస్తుండిపోయింది. తన కడుపులో మాట వినే మనిషి కనిపించడంతో ఆవిడ ధోరణిలో ఆవిడ చెప్పుకుపోతుంది. అయినా పిదపకాలం పిదప బుద్ధులు కాకపోతే ఇది వరకు మేమందరం పిల్లల్ని కనలేదా, పెంచలేదా? ఐదో నెల రాగానే పురిటికి తీసుకెళ్లిన మా అమ్మ మళ్ళీ పిల్లకి ఐదో నెల వచ్చే వరకు కాపురానికి పంపేది కాదు. ఆ పంపిన మొగుడు దగ్గర కనుక్కునేవు కాదమ్మా, మా అత్తమామల దగ్గర దింపేది. అక్కడ కొన్నాళ్ళు ఉన్నాక ఈయనకు సెలవు దొరికినప్పుడు వచ్చి తీసుకెళ్లేవాడు. ఈ లోపల పిల్లకి ఏ ఎనిమిదో నెలో పదో నెలో వచ్చేది. ఆ అత్తారింట్లో ఇంకా ఎన్ని దెప్పుళ్ళో. మీ అమ్మ వాళ్ళు చంటిదానికి గొలుసు సన్నగా పామించారనో, బారసాలకి మా అత్తగారికి పెట్టిన చీర జరి సన్నగా ఉందనో ఏదో ఒకటి. అప్పుడు అవన్నీ మనం భరించలేదు. ఈ రోజుల్లో అవన్నీ ఎక్కడున్నాయి? పెళ్ళైన మరుక్షణం నుంచి వాళ్ళిద్దరే. అదేంటో ఇటువాళ్ళు అటువాళ్ళు ఇంకెవ్వళ్ళు పనికిరాదు.
సుమ ఒక్కసారి ఉలిక్కిపడింది. వెంటనే తేరుకుని, పోనీలేండి, ఈ డెలివరీ అయ్యాక ఏకంగా మనవడితో సహా కూతుర్ని తీసుకెళ్లి నెల్లాళ్లు దగ్గర పెట్టుకోండి అంది. అయ్యో, ఆ సొంపు కూడానా అమ్మా? మా అమ్మాయినే మేము సరిగ్గా చూసుకుంటామో లేదో అనుకునే మా అల్లుడు ఇంక మనవడిని పంపుతాడా? ఇదివరకు రోజుల్లో మొగుళ్ళు మూర్ఖత్వంతో పెళ్ళాన్ని పుట్టింటికి పంపేవారు కాదు. కానీ ఈ రోజుల్లో మొగుళ్ళు పెళ్ళాల మీద ప్రేమ ఎక్కువై పుట్టిళ్ళకి పంపడం లేదు. ఏ రాయి అయితేనేం పళ్ళు ఊడగొట్టుకుందుకు? అప్పుడు ఇప్పుడు మంచైనా చెడైనా అనుభవించేది ఆడదే. కడుపుతో ఉన్న కూతుర్ని తీసుకెళ్లి నాలుగు రోజులు దగ్గర పెట్టుకుని అపురూపంగా చూసుకుందామనుకుంటే అలా కాలేకపోయినందుకు ఆవిడ పడే మనోవేదన అంతా ఆవిడ మాటల్లో కనపడింది సుమాకి. సుమ ఓపిగ్గా వింటుండడం చూసిన ఆవిడ కాస్త గొంతు తగ్గించి నెమ్మదిగా చెప్పింది. అసలు నేను ఇప్పుడు నొప్పులు పడుతున్న నా కూతురు దగ్గర ఉండలేక ఇలా ఎందుకు వచ్చేసానో తెలుసా అమ్మా? కుతూహలంగా చూసింది సుమ. నొప్పులు అందుకునేదాకా ఆగి ఆగి కొన్ని గంటలు పోయాక మళ్ళీ వస్తుంటాయి. అది సాధారణంగా జరిగేదే కదా. కానీ నొప్పులొచ్చి తగ్గాక మళ్ళీ వచ్చినప్పుడు పురుడు తేలిగ్గా అవుతుందని మా అమ్మాయిని వాకింగ్ చేయమన్నారట డాక్టర్లు. ఆ మాట పట్టుకొని మా అల్లుడు మా నీళ్ళ చెయ్యి పుచ్చుకొని వరండాలో అటు ఇటు నడిపిస్తున్నాడు. నిండు గర్భిణి, ఇహనో ఇప్పుడో పురుడొస్తుంది. మామూలుగా మనం ఏం చేస్తాం, పిల్ల అలసిపోతుందని మంచం దిగనివ్వకుండా అన్ని మంచం మీదకే అందిస్తాం. అలాంటిది ఆ పిల్ల అంత బాధని పళ్ళ బిగువున భరిస్తూ అలా అడుగులేస్తుంటే నా కడుపులో దుఃఖం ఆగక అక్కడే ఎక్కడ ఏడ్చేస్తాను అని ఇలా వరండాలు చుడుతున్నాను. తెల్లబోయింది సుమ. ప్రసవ వేదన పడుతున్న తన కూతుర్ని అల్లుడు డాక్టర్లు కలిసి ఇంకా బాధ పెడుతున్నారని దుఃఖిస్తున్న ఆ కన్నతల్లిని ఎలా ఓదార్చాలో తెలియలేదు సుమకి. రహస్యం చెప్తున్నట్లు కాస్త ముందుకు వంగి గొంతు తగ్గించింది ఆవిడ. కుతూహలంగా మరి కాస్త ముందుకు వంగింది సుమ. నువ్వు చిన్నపిల్లవనుకో, అయినా ఈ రోజుల్లో మీకు అన్ని విషయాలు తెలుస్తూనే ఉంటాయి కదా. మరేం లేదు, ఎలా చూసుకున్నా అమెరికా వెళ్ళి కూతురికి పురుడు పోయడం కన్నా ఇలా హైదరాబాద్ రావడమే వెయ్యి రెట్లు నయమనుకో. ఎందుకండి? అర్థం కాక అడిగింది సుమ. అయ్యో, మా ఇంట్లో అద్దెకున్నావిడ కూతురు పురిటి కోసం అమెరికా వెళ్ళిందా? వచ్చాక ఒకటే చెప్పడం అనుకో. అక్కడేమిటో నొప్పులు వచ్చినప్పుడు హాస్పిటల్కి ఫోన్ చేస్తే వాళ్ళు లెక్కలు అడుగుతారట, ఎంతసేపట్లో మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి అంటూను. ఈవిడ కూతురు అల్లుడు ఒకవైపు నొప్పులు వస్తుంటే గడియారం కాగితం పెన్ను పట్టుకొని వాళ్ళు అడిగినట్లు అంతంత టైంలో నొప్పులు వస్తున్నాయో లేదో నోట్ చేసుకోవడం అట. ఈవిడికేమో ఒకటే కంగారు దడాను. అదే ఇక్కడైతే నొప్పులు మొదలవగానే హాస్పిటల్లో చేర్చేస్తాం. ఇక్కడ డాక్టర్లు అందరూ ఉంటారు కనుక మనకి బెంగ ఉండదు. పాపం ఆవిడైతే ఎంత కంగారు పడిపోయిందంటే వీళ్ళు లెక్కలన్నీ పెట్టుకుంటూ కూర్చుంటే పెద్ద నొప్పులు అందుకొని వెళ్లే దారిలోనే పురుడొచ్చేస్తుందేమో అని తెగ భయపడిపోయిందట.
సుమ ఫక్కున రాబోయిన నవ్వుని బలవంతంగా ఆపుకుంది. అబ్బే అలా అవ్వదండి, వాళ్ళు చాలా సైంటిఫిక్గా అన్నీ ఆలోచించే చెప్తారు అంది. ఆవిడ చిన్నబుచ్చుకున్నట్లు మొహం పెట్టి, ఏమోనమ్మా, మా పెద్ద ప్రాణాలకి ఇవే గండాలనుకో. ఏదో గండం గడిచి పిండం బయట పెడితే అంతకన్నా కావాల్సిందే ఉంది చెప్పు. ఇప్పుడు చూడు, మా పిల్ల అంత బాధపడుతుంది. ఆ పిల్ల బాధ తగ్గించమని ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం తప్ప నేనేం చేయగలుగుతున్నాను చెప్పు అంటూ కొంగుతో కళ్ళొత్తుకుంది ఆవిడ. కళ్ళు విప్పార్చుకొని ఆవిడ్నే చూస్తుంది సుమ. మా జీవితాలు అలా గడిచిపోయాయి. కోపం వస్తే అరవడం, దుఃఖం వస్తే ఏడవడం మాకు అలవాటు. గుండెల్లో కొండంత గుబులున్నా మీలాగా కూల్ అనుకుంటూ ఉండడం మాకు చేత కాదు, ఏమనుకోవద్దమ్మా అంటున్న ఆవిడ మాటలకి అబ్బెబ్బే అంటూ ఆవిడ చేతి మీద చెయ్యి వేయబోతుంటే ఎవరో పెద్దాయన లోపలికి తొంగి చూశారు. అక్కడ ఆదిలక్ష్మి గారిని చూడగానే, ఇక్కడున్నావా, నీకోసం వరండాలన్నీ తిరుగుతున్నాను అంటూ లోపలికొచ్చారు. ఇదిగో పాపం ఈ అమ్మాయి ఒక్కతే ఉంటే కాస్త సాయం కూర్చున్నా అంతే అంటూ లేచింది ఆవిడ. నువ్వెక్కడికెళ్ళిపోయావా అని అందరం కంగారు పడుతున్నాం. అయ్యో, ఏదో కబుర్లలో పడి టైం చూసుకోలేదు, వస్తానమ్మా, మళ్ళీ వస్తాలే, బెంగెట్టుకోకు, ఏమైనా కావాలంటే ఈ పక్క వార్డేనమ్మా, కేకై వస్తాను అంటూ వెడుతున్న మనిషి మళ్ళీ వెనక్కి వచ్చి నెమ్మదిగా సుమతో అంది. ఏదేమైనా మా అమ్మాయి లాంటి దానివి, పెద్దదాన్ని, నీకో విషయం చెప్తానమ్మాయి, చాదస్తం అనుకోకు. ఎంత మీకు ఈ విషయాలన్నీ తెలుసున్నా మీ అంతట మీరు ఎంతెంత డబ్బులు ఖర్చు పెట్టగలిగినా పక్కన అమ్ముంటే ఆ నిశ్చింత వేరు. మాకు అంతే, ఎన్ని ప్రయాసలు పడైనా ఇలా తల్లులం మేము హైదరాబాదులు అమెరికాలు కూతుళ్ల పురుళ్ల కోసం వస్తున్నామంటే కారణం కూతుళ్ళకి అమ్మ పక్కనుందనే భద్రత ఇవ్వాలనే. అమ్మ ప్రేమ స్పర్శ పిల్లలకి ఎంత ముఖ్యమో కూతురు తల్లి అయ్యే సందర్భం కూడా ఆ తల్లి అంతే గొప్పగా అనుభవిస్తుంది. నువ్వు కూడా తొందరగా ఈ శుభవార్త మీ అమ్మగారికి చెవిని వెయ్యమ్మా. ఇంక చూడు నీకెన్నెన్ని భోగాలో అన్నట్లు మా పిల్లలాగా ఇక్కడే ఉండిపోకు, పురిటికి మీ అమ్మ దగ్గరికే వెళ్ళు. అయినా అమెరికాలో పిల్లలు పుడితే ఆ దేశం పిల్లలు అవుతారు, కానీ ఇండియాలో ఇక్కడైతేనేం మీ ఊర్లో అయితేనేం. ప్రేమగా సుమ చెయ్యి నొక్కి వెళ్ళిపోయింది ఆవిడ. ఏదో ప్రవాహంలో కొట్టుకుపోయినట్లయింది సుమకి. తల్లికి కూతురు మీద ప్రేమే, భర్తకి భార్య మీద ప్రేమే. కానీ ఆ ప్రేమని చూపించే పద్ధతుల్లో ఎంత తేడా! ఇది తరాల మధ్య అంతరాల వల్ల లేక రోజులు మారడం వల్ల తేల్చుకోలేకపోయింది. ఆదిలక్ష్మి గారు రూంలోంచి వెళ్ళిపోయినా ఆవిడ ఆలోచనలు సుమని వదల్లేదు. అదేమిటో ఆవిడ స్థానంలో తన తల్లి గుర్తొస్తుంది. ఇందాక ఫోన్లో తను చెప్పిన విషయం వినగానే తల్లి పొందిన ఆనందం గుర్తొచ్చింది. అమ్మవుతున్న తనకే ఇంత ఆనందంగా ఉంటే అమ్మలగన్న అమ్మ, అమ్మమ్మ అవుతున్న అమ్మకి ఇంకా ఎంత ఆనందం ఉండాలి. ఆవిడ ఒలకపోయాలనుకున్న ప్రేమని కాదనడానికి తనకేం హక్కుంది?
ఆదిలక్ష్మి గారు పడిన క్షోభ తన తల్లి పడకూడదు. మనవల రాకని అమ్మ ఎంతో సంతోషంగా ఆహ్వానించాలి. ఆ ఘనతని అమ్మకే ఇవ్వాలి. అంతే, ఒక నిర్ణయానికి వచ్చిన సుమ వెంటనే ఫోన్ అందుకొని తల్లికి డయల్ చేసింది. ఇదండి అమ్మలగన్న అమ్మ కథ. ఈ కథ కౌముది వెబ్ మ్యాగజైన్లో నవంబర్ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ప్రచురితమైన కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.